హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఈరోజు Dhaunupuram నుండి నౌతల గ్రామం వరకు అయితే రోడ్డు వ్యూ చూపించబోతున్నాను. చూడండి, ఇది Dhaunupuram పాతపట్నం నుండి వచ్చేటప్పుడు ఎంట్రన్స్. ధనుపురంలో ఎక్కువ ఫేమస్ ట్రాక్టర్లు అండి. ఈమె ఎవరో అడ్డంగా వస్తుంది, slow. Okay, Dhanupuram main road ఇదేనండి. అలాగే ధనుపురంలో ట్రాక్టర్ల తర్వాత ఫేమస్గా అంటే రైతులు ఎక్కువ ఉన్నారు. అలాగే వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఇక్కడ ఉన్నది. అలాగే రాజకీయ నాయకులు, ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. అలాగే మా క్లాస్మేట్లు కూడా ఉన్నారు. రోడ్డుకి ఇరువైపులా ఎక్కువ మీకు ట్రాక్టర్లు అయితే కనిపిస్తాయి ధనుపురంలో. ఈ చివరికి గవర్నమెంట్ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అలాగే చుట్టూ పచ్చని పొలాలు ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఒక కొండ ఉంది. కార్నర్లో ఎవరో ఒక అతను మంచి బిల్డింగ్ కట్టారు. ఈ ధనుపురంకి నౌతలికి మధ్య ఒక డాబా కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ పచ్చని పొలాలు అయితే చాలా బాగున్నాయి చూడండి. ఒకప్పుడు ఇరుగ్గా ఉండేది ఈ రోడ్డు, చాలా విశాలంగా ఉంది ఇప్పుడైతే. ఈ పక్కన శివాలయం కూడా ఉంది. అదిగో కనిపిస్తున్నదే మనకి మూడు రోడ్ల జంక్షన్ Nowthala. Nowthala junction అంటే అందరికీ తెలిసిందని. వచ్చేసాం Nowthal juction. అటు సైడు hiramandalam, కల్లట, మాల్వ అనే గ్రామాలు కూడా ఉన్నాయి. గొట్టపేర చూడాలనుకున్న వారు అటు సైడ్ వెళ్ళొచ్చు. Srikakulam వెళ్ళవస్తే స్ట్రైట్ వెళ్ళిపోవడమే. నేను మరి కాసేపట్లో నవ్వుతల విలేజ్ వచ్చేస్తుంది. చుట్టుపక్కల వర్షాకాలం ఎటు చూసినా పచ్చదనంగా ఉంటుంది. ఈ కాలంలో రోడ్డు జర్నీ అయితే అందరికీ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ముందు ఘాటి కూడా ఉంది. ఆ ఘాటి అయితే మరీ బాగుంటుంది. ఇదే Nowthala విలేజ్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.